హలో అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో జరిగే పెన్షన్ల పంపిణీలో మార్పులు అయితే జరగబోతున్నాయి. అలాగే కొంతమందికి కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు, అది ఎవరికి ఇస్తారు? అలాగే వరుసగా 2-3 నెలలు పెన్షన్ తీసుకోకపోతే వాళ్ళ పెన్షన్ అనేది తాత్కాలికంగా రద్దు చేస్తారు కదండి. వాళ్ళు మరలా పెన్షన్ని పునరుద్ధరించవచ్చు అంటే మరలా తీసుకోవాలంటే ఏం చేయాలి? ఒకవేళ 2-3 నెలలు పెన్షన్ తీసుకోకపోతే ఏం జరుగుతుంది? అయితే జూన్ 1న హాలిడే కదండి, ఆదివారం పడింది. మరి జూన్ 1వ తేదీన ఇవ్వవలసిన పెన్షన్ ఎప్పుడు ఇస్తారు? అలాగే జూన్ నెలలో కొత్తగా ఎవరికి పెన్షన్లు ఇవ్వబోతున్నారు అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. అలాగే మన ఛానల్లో ఎటువంటి ఫేక్ న్యూస్ ఉండదు, మొత్తం జెన్యూన్ ఇన్ఫర్మేషనే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి యూజ్ అవుతుంది, షేర్ చేసి లైక్ చేయండి. ఇంకా లైక్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో ఇచ్చే పెన్షన్లో జరిగే మార్పు ఏంటంటే, జూన్ 1వ తేదీ ఏంటంటే ఆదివారం పడింది. ఆదివారం హాలిడే కాబట్టి మే 31 అంటే ఒక రోజు ముందే మీకు పెన్షన్ పంపిణీ అనేది మే 31 ఉదయం 6 గంటల నుండి సచివాలయం సిబ్బంది మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో జూన్ 1న హాలిడే కాబట్టి మే 31న మీకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే జూన్ 2వ తేదీన కూడా మీకు పెన్షన్ అయితే ఇస్తారు. అయితే ఈ జూన్ నెలలో కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. మరి అది ఎవరికి ఇస్తారో అనేది చూసుకున్నట్టయితే స్పౌస్ పెన్షన్స్ అండి. అంటే భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారు కదండి, ఆల్రెడీ భర్తకు పెన్షన్ ఉంటే ఆ పెన్షన్ని భార్య పేరుకి అయితే ట్రాన్స్ఫర్ చేసి భార్యకైతే పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దాదాపు 89,000 మందికి అయితే ఈ జూన్ 12వ తేదీ నుండి కొత్త పెన్షన్లు అంటే స్పౌస్ పెన్షన్లు ఇస్తారని గవర్నమెంట్ అయితే అనౌన్స్ అయితే చేసిందండి. సో ఎవరైనా ఇప్పటి వరకు అప్లై చేసుకోకపోతే వెంటనే అప్లై చేసుకోండి స్పౌస్ పెన్షన్స్కి. ఈ నెల అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంత్ నుండి మనకి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మెయిన్ విషయం ఏంటంటే, ఒక వరుసగా 3 నెలలు మేము పెన్షన్ తీసుకోలేదు, మా పెన్షన్ తాత్కాలికంగా రద్దు చేస్తారా అంటే చేస్తారండి. 1వ నెల మీరు పెన్షన్ తీసుకోకపోతే 1వ నెలది 2వ నెలది కలిపి 2 నెలలు తీసుకోవాలి. 2వ నెలది కూడా తీసుకోకపోతే 3వ నెల మీరు పెన్షన్ తీసుకోవచ్చు. అంతేకాని ఈ 3 నెలలు వరుసగా పెన్షన్ కానీ తీసుకోకపోతే మీ పెన్షన్ని తాత్కాలికంగా రద్దు అయితే చేస్తారండి. అయితే ఈ తాత్కాలికంగా రద్దు చేసిన పెన్షన్ని ఎలా పునరుద్ధరించాలి అంటే మీరు ఎందుకు పెన్షన్ తీసుకోలేదు అనేది బలమైన కారణం అయితే ఉండాలి. సో అలా మీకు బలమైన కారణం ఉంటే మోస్ట్లీ హాస్పిటలైజ్డ్ అయ్యి ఉంటారు. సో అలాంటి కారణాలు ఏమైనా ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా ఏంటంటే పెన్షన్ అనేది మరలా పునరుద్ధరిస్తారు. సో మోస్ట్లీ తీసేసుకోండి, ఎవ్వరూ తీసుకోకుండా ఉండకండి. ప్రతి నెల కూడా పెన్షన్ అనేది తీసేసుకోండి. మీకు బాగా అర్థమైందని అనుకుంటున్నాను ఈ video. అలాగే ఈ పెన్షన్కి సంబంధించి ఏపీ స్కీమ్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అన్ని డౌట్ని క్లారిఫై చేస్తాను నేను. అలాగే ఈ video చాలామందికి యూస్ అవుతుంది, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.